Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు పాంచాలి పురం వద్ద ఉన్న అమ్మఒడి ఆశ్రమాన్ని సందర్శించిన గురజాల జగన్మోహన్, వృద్ధులతో ఓపిగ్గా మాట్లాడిన ఎమ్మెల్యే వారి క్షేమ సమాచారం తెలుసుకుని పెన్షన్ లేని వారికి పెన్షన్ ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. అలాగే అమ్మఒడి ఆశ్రమానికి స్థలం ఇచ్చి నూట యాభై మందికి సరిపడా వసతి గృహం ఏర్పాటు చేస్తానని అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు భార్య రెడ్డమ్మకు హామీ ఇచ్చారు. అమ్మఒడి ట్రస్ట్ సేవలు అద్భుతమని జగన్మోహన్ అభినందించారు.
ప్రాబ్లం ప్రాబ్లం ఏమైనా ఉందా?
చూడండి
ఏం లే, బాగా చూసుకుంటాను.
సురేష్ అన్న.
సురేష్ లేదంటే ఇంకెవరన్నా ఉంటే పిలుద్దాం. సురేష్, ఆ పెన్షన్ ఇచ్చే వాళ్ళని తీసుకొని వచ్చి ఎవరైతే బెడ్ రిటర్న్ ఉన్నారో వాళ్ళు బెడ్ రిటర్న్, మామూలుగా వాళ్ళకి హ్యాండిక్యాప్డ్ పెన్షన్ లే, వీళ్ళందరికీ పెన్షన్ రేపు నెల నుండి రావాలి, వస్తుంది.
నీకు రాలేదా?
ఇప్పుడు జీహెచ్లో జీహెచ్ నుండి ఒక డాక్టర్ని అపాయింట్ చేస్తుంటారు. వాళ్ళకి నేను చెప్తాను సురేష్ ద్వారా నువ్వు ఫాలోఅప్ చేసి మన గురజాల సురేష్ ఆయన పట్టుకుని ఆమెను విజిట్ చేయమని, ఇక్కడ ఎందరు ఉంటే అందరికి పెన్షన్ ఇప్పించి వీళ్ళకి. నేను చేస్తా పోండి. రెండేళ్ళుగా ఉండవు, ఏమి ఇబ్బంది లేదు కదా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ప్రాబ్లం ప్రాబ్లం ఏమైనా ఉందా? ఏం లే, బాగా చూసుకుంటాను.
ఆయనకి పెన్షన్ లేదు సార్.
ఈ మన ఈ వార్డు ఎడకో ఇది సురేష్ అనా?
పెన్షన్ లేదు సార్ ఆయనకి.
సురేష్ అన్నా.
సురేష్ లేదంటే ఇంకెవరన్నా ఉంటే పిలుద్దాం. వీళ్ళందరికీ ఆశ్రమంలో ఉండే వాళ్ళకి పెన్షన్ వచ్చే విధంగా చేసామన్నా, అందరికి పెన్షన్ వస్తే వీళ్ళకి హెల్ప్ అవుతుంది.
సురేష్ ఇన్ఛార్జ్.
నేను నేను చూస్తాను, కార్లో పెట్టమంటాను. ఏ కుమార్,
మా ఎస్టిమేషన్
రెడ్డి చూస్తారు కానీ
ఆంధ్రజ్యోతి వాళ్ళకి ఇదంతా ఎస్టిమేషన్ పెట్టించింది.
చుడా చుడా చైర్మన్తో మాట్లాడి చుడా ద్వారా ఏం చేయొచ్చు, మన మున్సిపాలిటీ ద్వారా ఏం చేయొచ్చు, ఇంకా ఏమేమి అవకాశాలు ఉన్నాయో కంప్లీట్ ఈ వార్డు పర్సనల్ కేర్. నేను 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 చూస్తాను. వెరీ గుడ్. మొత్తం పదహైదు మంది ఉండారా? కూర్చోమ్మా కూర్చోమ్మా పెద్దమ్మా కూర్చోమ్మా. ఏమైనా సమస్యలు ఉంటాయా? ఏడా ఓ వీళ్ళు బాడికి ఉండారా?
అదే సార్, మనం పూజ చేసాం కదా, మనం సీఎం విజయ్ నెల్లూరు తీసుకున్నారు, ఆ ప్లేస్ లో ఉన్నాయని.
ఏదా సీట్లు కొట్టిందా? ఆడ వద్దులే, మీకు ఏడన్నా ఒక పని చేస్తా. ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే నేను గోశాల పెట్టాలని జాగాకి చూస్తా ఉండా. గోశాల పెట్టే కాడే మీకు కూడా ఆశ్రమం కట్టేకి అన్ని ఏర్పాట్లు నేనే చేస్తాను.
చేయండి సార్, అది ఒక మంచి పని చేస్తారు.
లేదా ఖచ్చితంగా పదహైదు కాదు నూట యాభై మందిని చూసుకునే విధంగా నేను అన్ని ఏర్పాట్లు.
అంటే ముందు మనుషులు ఉన్నారు సార్ చేసేవాళ్ళు, కింద తేక్కునే వాళ్ళంతా తెస్తా ఉన్నాము. ఇప్పుడు మనుషులు దొరకలేదు కాబట్టి వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని పోతా ఉన్నారు.
లేదు, వాళ్ళని ఇంకా మనుషులకి జీతాలు ఇచ్చి పెట్టే విధంగా ఈ ట్రస్ట్కి కొద్ది ఆదాయం వచ్చే పని నేను చేసి పెడతా.
హాస్పిటల్ కాడ భోజనం పెడతాం.
మీరంతా బాగా చూసుకుంటారులే. ఓకేనమ్మా. ఏం బాధపడద్దు, ఇది ఏం కావాలో నేను చూసుకుంటా. ఈరోజు చూసిపోయినా కదా, మీకేమేం కావాలో నేను పంపిస్తాలే. ఓకేనా? ఏడవద్దు ఏడవద్దు ఏడవద్దు.
లేదు, వచ్చి ప- పదహైదు సంవత్సరాలు అవుతుంది వచ్చి నేను.
నీకు అన్నీ చేయమంటాను అయ్యా, నేను చేయమంటాను. ఏ సురేష్, వీళ్ళకంతా ఆధార్ కార్డు అది ఏమేమి ఉందో చేయించే, వీళ్ళకంతా పెన్షన్ వచ్చేటట్టు ఏమన్నా ఉంటే నేను
అవ్వ అవ్వ సార్.
లేదు.